బిగ్ breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో డ్రగ్స్ తయారీ గుట్టు రట్టయింది. అయితే మేడ్చల్ జిల్లాలో భారీగా డ్రగ్స్ ని పట్టుకున్నారు పోలీసులు. పక్కా సమాచారంతో దాడులు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ దాడి మహారాష్ట్ర పోలీసులు తెలిసిన చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇందులో ఎండి డ్రగ్స్ తయారీ యూనిట్ పై కూడా దాడులు చేశారు. పదమూడు మందిని అరెస్ట్ చేశారు మహారాష్ట్ర పోలీసులు. అయితే ఇందులో ముప్పై వేల ముప్పై వేల కోట్ల విలువైన డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. దాంతో పాటు ముప్పై ఐదు వేల లీటర్ల మెటీరియల్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు మహారాష్ట్ర పోలీసులు. అయితే మూడు రకాల డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే గత నెలలో మహారాష్ట్రలో ఒక విదేశీయుడు డ్రగ్స్ సరఫరా చేస్తూ పట్టుబడినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే అతను వివిధ ప్రాంతాలకు ఈ డ్రగ్స్ ని సరఫరా చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. అయితే విదేశీయుడి నుంచి ఆల్మోస్ట్ ఇరవై ఐదు లక్షల డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఎక్స్టాసీ, మోలీ, ఎక్స్టీసీ పేర్లతో డ్రగ్స్ ని సరఫరా చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, ఇప్పుడు మేడ్చల్ జిల్లాలో డ్రగ్స్ ఒక్కసారిగా కలకలం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే చెప్పండి, అసలు ఈ డ్రగ్స్ కి సంబంధించిన వివరాలు ఏంటి?
మేడ్చల్ జిల్లాలో భారీగా డ్రగ్స్ పట్టివే పట్టివేయడం. అయితే ఈ ఈ డ్రగ్స్ మహారాష్ట్రకు సంబంధించిన crime branch crime branch crime branch పోలీసులకు పక్కా సమాచారంతో దాడి చేశారు. ఎండి డ్రగ్స్ తయారీ అనే యూనిట్ సంస్థపై దాడి చేశారు. అయితే ఈ దాడిలో దాదాపు పదమూడు మందిని అరెస్ట్ చేశారు మహారాష్ట్ర పోలీసులు. అయితే ఇక్కడ ప్రధానంగా మూడు రకాల డ్రగ్స్, ముప్పై వేల కోట్ల విలువైన డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ముప్పై ఐదు వేల లీటర్ల మెటీరియల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. మూడు రకాల డ్రగ్స్ స్వాధీనం చేసుకుని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పదమూడు మందిని అరెస్ట్ చేశారు. గత నెలలో మహారాష్ట్రలో ఒక విదేశీయుడు ఇరవై ఐదు లక్షల రూపాయల డ్రగ్స్ తో మహారాష్ట్రలో పట్టుబడ్డంతో అతన్ని విచారించగా ఈ గుట్టు రట్టయింది. అయితే ఈ ప్రమాదకరమైన drugs ecstasy ecstasy molly, X T C పేర్లు అనే అనే పేర్లతో అనే అనే ప్రమాదకర ప్రమాదకరమైన డ్రగ్స్ తయారు చేస్తున్నారు కౌసల్య.
ఎస్, అయితే ఈ డ్రగ్స్ తయారీ ఎప్పటి నుంచే జరుగుతుంది ఇలాగా?
ఇది చర్లపల్లి చర్ల హైదరాబాద్ చుట్టూ చర్లపల్లి పారిశ్రామిక పారిశ్రామిక ప్రాంతం కేంద్రంగా ఈ డ్రగ్స్ నడుస్తా ఉంది. అయితే ఈ ముంబై పోలీసులు ఛేదించారు.
ఓకే,
ఓ రసాయన ఫ్యాక్టరీ ముసుగులో మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్న ముఠా గుట్టు రద్దు చేశారు. దాదాపు ముప్పై వేల కోట్ల ఎండి డ్రగ్లు ముడి ముడి రసాయనాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే మహారాష్ట్రకు సంబంధించిన మీరా భయందర్, వసాయి విరార్ అనే ఇద్దరు ఇద్దరు సోదరులు గత కొన్ని ఏళ్ళుగా డ్రగ్స్ చేస్తున్నారు. అయితే ఈ డ్రగ్స్ ముఠా మీద మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసు మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నిఘా పెట్టారు. ఈ ఈ నిఘాలో ఎక్కడ నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, ఈ విలువైన డ్రగ్స్ ఏ ప్రాంతం నుంచి తయారు చేస్తున్నారు, ఎక్కడికి సరఫరా అవుతున్నాయి అనేది ఈ ఫైనల్ ఫైనల్ గా ఓ విదేశీని పట్టుకోవడంతో ఈ తీగలాగితే డొంక కదిలింది. హైదరాబాద్ హైదరాబాద్ లో చర్లపల్లె కేంద్రంగా పక్కా సమాచారం అందుకోవడంతో ఎండి డ్రగ్స్ ఫ్యాక్టరీ పైన Maharashtra crime branch crime branch పోలీసులు దాడి చేశారు. కౌసల్య,
అయితే ఈ డ్రగ్స్ సరఫరా వెనుక ఎవరెవరు ఉన్నట్టుగా తెలుస్తుంది? అంటే వాళ్ళిద్దరైనా, అన్నదమ్ములు ఇద్దరైనా, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ప్రధానంగా మహారాష్ట్రకు సంబంధించిన మహారాష్ట్ర కేంద్రంగానే డ్రగ్స్ దందా నడిచింది. అయితే ఇక్కడ ఎక్కడైతే మేడ్చల్ కేంద్రం మేడ్చల్ కేంద్రంగా మహారాష్ట్ర మహారాష్ట్రకే కాకుండా దేశంలో ఇతర ప్రాంతాలకు దాదాపు ఈ మూడు రకాల డ్రగ్స్ స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ పోలీసులు దాదాపు ముప్పై వేల కోట్లు చెప్తున్నారు. అయితే ఈ ఈ డ్రగ్స్ ప్రమాదకరమైన డ్రగ్స్. అయితే ఇక్కడ వాళ్ళు ఎండి డ్రగ్స్ అనే ఒక రసాయన కంపెనీ పేరు చెబుతూ వాస్నేవి ల్యాబ్స్ అనే ఓ నకిలీ లైసెన్స్ తో ఈ ఫ్యాక్టరీ నడుపుతున్నారు. అయితే అత్యాధునిక పరిత పరికరాలతో ఈ భారీ ఎత్తున డ్రగ్స్ తయారు చేస్తారు వీరు. అయితే ఈ మొత్తానికి ఈ మహారాష్ట్రకు సంబంధం మహారాష్ట్రలో ఒక విదేశీయుడు ఒక విదేశీయుడు డ్రగ్స్ ఇరవై ఐదు లక్షల రూపాయల డ్రగ్స్ తో దొరకడం డ్రగ్స్ డ్రగ్స్ తో దొరకడంతో అతన్ని అరెస్ట్ చేసి విచారించగా ఈ గుట్టు రట్టయింది. మేడ్చల్ ప్రధాన కేంద్రంగా ఈ డ్రగ్స్ దందా నడుస్తుంది. Kaushalya.
Right Kiran, thank you. So మనం చూస్తున్నాం హైదరాబాద్ శివార్లోని చెర్లపల్లి పారిశ్రామిక ప్రాంతం కేంద్రంగా నడుస్తున్న అతిపెద్ద డ్రగ్స్ రాకెట్ ను ముంబై పోలీసులు ఛేదించారు. ఒక రసాయన ఫ్యాక్టరీ ముసుగులో మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్న ఈ ముఠా గుట్టును రట్టు చేసి సుమారు ముప్పై వేల కోట్ల విలువైన ఎండీ డ్రగ్స్ ను, ముడి రసాయనాలను స్వాధీనం చేసుకున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే మహారాష్ట్రకు చెందిన మీరా భయందర్ అలాగే వసాయి వీరార్ పోలీసులు కొన్నాళ్లుగా ఒక డ్రగ్స్ ముఠాపై నిఘా పెట్టారు. ఈ క్రమంలో తమ గూఢచారులను రంగంలోకి దించి వారాల పాటు రహస్య ఆపరేషన్ నిర్వహించారు. అయితే ముఠా మూలాలు హైదరాబాద్లోని చెర్లపల్లిలో ఉన్నట్టు పక్కా సమాచారం అందుకున్న పోలీసులు స్థానిక ఫ్యాక్టరీపై మెరుపు దాడి చేశారు ఒక్కసారిగా. అయితే వాగ్దేవి ల్యాబ్స్ అనే నకిలీ లైసెన్స్తో నడుస్తున్న ఈ ఫ్యాక్టరీలో అత్యాధునిక పరికరాలతో భారీ ఎత్తున డ్రగ్స్ తయారు చేస్తున్నట్టు గుర్తించారు. అయితే ఈ దాడిలో ఫ్యాక్టరీ యజమాని, రసాయన నిపుణుడైన శ్రీనివాస్తో పాటు అతని సహచరుడు తానాజీ పాఠే, ఒక విదేశీయుడు సహా మొత్తం పన్నెండు మందిని పోలీసులు అరెస్ట్ చేస్తున్నట్టుగా ప్రస్తుతం తెలుస్తోంది. అయితే నిందితుల నుంచి ప్రాథమికంగా వంద గ్రాముల ఎండి డ్రగ్, ఇరవై ఐదు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఫ్యాక్టరీలో జరిపిన సోడాలలో డ్రగ్స్ తయారీకి వినియోగించే సుమారు ముప్పై రెండు వేల లీటర్ల రసాయనాలతో పాటు భారీ ఉత్పత్తి యూనిట్లను కూడా సీజ్ చేశారు. ఈ ఫ్యాక్టరీ నుంచి తయారైన మాదక ద్రవ్యాలను మహారాష్ట్రతో పాటు అనేక ఇతర రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నట్టు పోలీసులు కూడా దర్యాప్తులో తేలి వాళ్ళ దర్యాప్తులో తేలినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే ఇంత పెద్ద నెట్వర్క్ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తూ ఉండడం తీవ్ర కలకలం రేపుతూ ఉంది ఇప్పుడు. అయితే ఈ కేసులో ఇంకా ఎవరెవరికి సంబంధాలున్నాయనే కోణంలో పోలీసులు కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే మనం చూస్తున్నాం డ్రగ్స్ కి సంబంధించి అధికారులు ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఎప్పుడు కూడా దర్యాప్తు సాగుతూనే ఉంటుంది. కానీ ఇలాంటి మాత్రం బయటపడుతూనే ఉంది. ముఖ్యంగా ఇలా హైదరాబాద్ కేంద్రంగా ఇలాగా డ్రగ్స్ గుట్టురట్టు బయటపడడం అనేది ఇప్పుడు నిజంగా కలకలం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా పోలీసులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఇంకా ఎవరైతే ఉన్నారో దీని వెనక వాళ్ళని కూడా పట్టుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తూ ఉన్నారు.